భారత్ మాతాకి జై. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే, ఏ కార్యక్రమం అయితే చేయిస్తున్నటువంటి మేము ఏ మంచి కార్యమైనా, అది యజ్ఞం కానీ, యాగం కానీ, వేదం కానీ, శాస్త్రం కానీ, ఏ విషయమైనా సరే చేస్తున్నటువంటి నాకు, వింటున్నటువంటి మీకు, చేయిస్తున్నటువంటి వారందరికీ కూడా శుభం కలగాలని చెప్పేటువంటి మంత్రం ఈ సహనావతు అనేటువంటి శాంతి మంత్రం. ముఖ్యంగా ఈరోజు Vedahita Foundation తరపు నుంచి మా భారతీయ ప్రజలంటే నేను, నా భారతదేశం, మా కుటుంబం, మా కుటుంబీకులు వీళ్ళందరూ కూడా సత్సంకల్పంతో ముష్కరుల యొక్క దాడికి చిన్నాభిన్నమవుతున్నటువంటి మన ధర్మాన్ని కాపాడుతూ నాటి విశ్వామిత్రుల్లాగా, కృష్ణ పరమాత్ముల్లాగా భగవంతుడితో పోలుస్తున్నామని కాదు, కానీ ఈరోజు ఈ దేశానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు తమ మన యొక్క విజయాన్ని ఆకాంక్షిస్తూ ఆయన చేసేటువంటి ఏ పనైనా సరే భారతదేశంలో ఉండే మనందరికీ కూడా సుప సుపరిపాలన, మంచి ఫలాల్ని ఇవ్వాలనేటువంటి సదుద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి అలాంటి మహానాయకుడి యొక్క సంకల్పం విజయం చేకూర్చాలని, అలాగే మంత్రాధీనంతు దైవం అంటే మంత్రం అంటే ఒక శబ్ద తరంగం. శబ్ద తరంగం అని చెప్పానంటే మన వాళ్ళు అంటే మన నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, భూతలం మీద ఉండేటువంటి సైనికులు కానీ వీళ్ళు చేస్తున్నటువంటి యుద్ధం అంటే వీళ్ళు పూర్వకాలంలో కురుక్షేత్రంలో కానీ ఎప్పుడైనా కానీ అస్త్రాలను సంధిస్తూ ఉండేవారు. ఆ అస్త్రాలు ఇప్పుడు బుల్లెట్ల రూపంలో కావచ్చు, లేకపోతే క్షిపణుల రూపంలో కావచ్చు, వేరే వేరే విధంగా అనేక రక మిసైల్ రూపంలో కావచ్చు, అనేక రకాలుగా యుద్ధాన్ని చేస్తూ ఆ యుద్ధాన్ని ఎవరైతే అధర్మంగా చేస్తున్నారో ఆ అధర్మాన్ని పారదోలి ధర్మాన్ని నిలబెట్టేటువంటి అస్త్రాలన్నీ కూడా ఈ నరేంద్ర మోడీ గారి చేతిలో అస్త్రాలై, పాశుపతాస్త్రాలై, బ్రహ్మాస్త్రాలై సుజనులందరినీ పరిపాలిస్తూ దుష్టులందరినీ కూడా శిక్షించాలనే సత్సంకల్పంతో Vedahita Foundation వారు ఒక యాగ సంకల్పం చేశాం. ఇది నేను ఒక్కడినే చేశానని కాదు, భారతదేశంలో ఉండే నా ప్రతి భారతీయుడు, ప్రతి వ్యక్తి సం మంచి ఫలితాలను సాధించాలనే ఉద్దేశంతో, అలాగే మంచి మీద విజయం ఎప్పుడూ మంచిగా ఉంటుంది కాబట్టి దుష్టుల మీద విజయం సాధించి మంచిని ప్రోత్సహించేటువంటి ఈ యొక్క సమాజంలో చిరకాలం ఆ సనాతన ధర్మం అనేది నిలబడాలనేటువంటి ఆకాంక్షతోటి ఈ యొక్క యాగ సంకల్పం చేశాం. అలాగే ఈ యాగం చూసిన వాళ్ళు కానీ, మిత్రులు కానీ, నా వెనకాల ప్రోత్సహించేటువంటి భక్తజనం కానీ వెళ్ళినారు. ఎప్పటి వరకు చేద్దామని సంకల్పం గురువుగారు అని చెప్పారంటే యుద్ధంలో విజయం సాధించే వరకు ఈ యాగం ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. ఇది మా సత్సంకల్పం. అదేవిధంగా పూర్వకాలంలో వెనకాల అమ్ముల పొదిలోంచి అస్త్రాన్ని తీసి మంత్రాన్ని అందులోకి ఇంజెక్ట్ చేసి ఆ బ్రహ్మ మంత్రం చెప్తే అది బ్రహ్మాస్త్రం అయింది. అలాగే ఆగ్నేయ మంత్రం, అగ్నిదేవుని యొక్క మంత్రం చెప్తే ఆగ్నేయాస్త్రం అయింది. అలాగే మంత్రశక్తితో ఆ ఉన్నటువంటి పుల్ల అస్త్రమై అవతల శత్రువుల్ని నిర్వీర్యం చేస్తూ ఉండేది. అలాగే వేదభూమైనటువంటి మన భారత ఖండంలో భరతఖండంలో ఈ వేద మంత్రాలన్నీ కూడా అస్త్రాలై మన భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క అమ్ముల పొదిలో ఈ మంత్రశాస్త్రం అంతా కూడా అస్త్రశాస్త్రమై అవతల ఎవరైతే దుర్మార్గంగా ముష్కరులు మన యొక్క మంచిని నాశనం చేస్తున్నారో అలాంటి వాళ్ళ మీద విజయం సాధించడానికి ఇదొక ప్రయోగ ప్రయోగాత్మకమైనటువంటి వేద విహితమైనటువంటి ఒక యజ్ఞము, యాగము. దీనికి నా చుట్టూ ఉన్నటువంటి భక్త బృందం కావచ్చు, శిష్య బృందం కావచ్చు, వీరందరి యొక్క ప్రోత్సాహంతో స్వయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎప్పుడైనా సరే మన భారతీయులం అందా కూడా అందరూ కూడా ఐకమత్యమే బలము. ఇందులో నువ్వు నేను అనేటువంటి ప్రశ్న ఏమీ లేదు. మనందరం ఒకటై ఇప్పుడు మన దేశాన్ని పాలిస్తున్నటువంటి రాముడు కాని రాముడు, కృష్ణుడు కాని కృష్ణుడైనటువంటి భారత ప్రధాని గారికి విజయం చేకూర్చాలని ఈ యొక్క సత్సంకల్పాన్ని మేము మొదలెట్టాం. జై హింద్, జై భారత్ మాత.